ఇంటింటికి ప్రభుత్వం అని ఒక కార్యక్రమాన్ని పెట్టుకోండి, జనం దగ్గరకు వెళ్ళండి అని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినప్పుడు సరే జనసేన బీజేపీ పార్టీలు ఏం పట్టించుకోలేదు, కానీ ఇంటింటికి తెలుగుదేశం అన్నట్టు టీడీపీ వాళ్ళు వెళ్తూ ఉన్నారు. వీళ్ళు వెళ్తూ ఉన్నప్పుడు వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు జనం గట్టిగా నిలదీస్తారు, జనం తిరగబడతారు అని చెప్పి ఎక్స్పెక్ట్ చేసిండేదే అదే జరుగుతూ ఉంది. అండ్ ఇంట్రెస్టింగ్గా తల్లికి వందనం ఇచ్చాం కదా, దాని గురించి గొప్పగా చెప్పుకోండి వెళ్ళి అని చెప్పి ముఖ్యమంత్రి గారి నుండి ఆదేశాలు వస్తే సరే అన్నిటికీ అదే ఆన్సర్ లాగా ప్రజలు ఏమడిగినా తల్లికి వందనం ఇచ్చాం కదా అని చెప్పి చెప్పుకుందాంలే అని టీడీపీ ఎమ్మెల్యేలు మంత్రులు జనం దగ్గరికి వెళ్తూ ఉంటే జనం దగ్గర నుంచి అనూహ్యమైనటువంటి నిరసనలు. చాలామంది మాకు తల్లికి వందనం రాలేదని కొందరు, మాకు ఎనిమిది వేల మూడు వందలే పడిందని కొందరు, మాకు పదివేలే పడిందని కొందరు, పదిహేను వేలు ఇస్తామన్నారు కదా ఎందుకు ఇవ్వలేదని కొందరు. ఆయన ఎనిమిది వేలు పడడం ఏంటి, పదివేలు పడడం ఏంటి నాకు అర్థం కాలే. దీనికి గుంటూరు వెస్ట్ టీడీపీ ఎమ్మెల్యే గారు చెప్పిన ఆన్సర్ మరింత మతిపోయేలా చేసింది. రాష్ట్ర ప్రభుత్వం ఏమో పదివేలు ఇస్తుందట, మిగిలింది కేంద్ర ప్రభుత్వం తర్వాత అకౌంట్లో వేస్తుందంట. ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడుతున్నారో మీకనే అర్థమవుతుందా సార్? నిజమండి బాబు, ఆయన ఏమంటున్నారో చూడండి. మీకు మాటలు మాటలు కొంచెం ఉన్నా మాటలు క్లియర్ క్లియర్గా వినిపిస్తాయి చూడండి.
కాదమ్మా, ఏమి కాదు, ప్రభుత్వం పదివేలు రెండు వందలు
లేదు సార్, మాకు ఎనిమిది వేల మూడు వందలు పడ్డాయి. మా పెద్ద మనకు అసలు పడలా, చిన్న మనవడికే పడ్డాయి. ఏ పెద్ద మన పది అయిపోయింది సరే. ఆయన కాగి అనుకో, ఏమి తీయాలిగా మరి? ఈయనకి ఎనిమిది వేలు ఇచ్చింది. లేదు, ఎనిమిది వేలే మాకు పడింది.
ఎనిమిది వేలు చిల్లర పడ్డాయంటారమ్మా మీకు మళ్ళీ సపరేట్ గా. కాదు కాదు, బ్యాంక్ కటింగ్ కాదు, ఎస్సీ ఎస్సీలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం సహాయం కూడా సపరేట్ గా వస్తుంది. ఇంకోటి, మన ప్రభుత్వం పదివేల రెండు వందలు వేస్తుంది, మిగతా డబ్బులు వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ ఇంకోసారి పడతాయి.
ఏం మాకు రాలి, మాకు ఎనిమిది వేల మూడు వందలు.
ఓయమ్మ, ఆ ఎమ్మెల్యే గారు చూసారా, గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే గారట, గుంటూరు సారీ గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే గారట నసీర్ అహ్మదు. వీళ్ళ ప్రభుత్వం పదివేల రెండు వందల రూపాయలు వేస్తుందట తల్లికి వందనం, మిగిలింది కేంద్రం వేస్తుందంట తర్వాత. ఏ ఆ జనానికి అర్థం కాదు కదా, ఏదో ఒకటి చెప్పేసి పోదాంలే అనుకొని ఏం చెబుతున్నారు ఆ సారు. కేంద్రం వేయడం ఏంటి సార్, పదివేల రెండు వందలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది, అంతే ఇస్తుంది తల్లికి వందనం, మిగతా కేంద్రం మళ్ళీ వేస్తుందా? కొందరికి ఎనిమిది వేల మూడు వందలు ఎందుకు పడుతున్నాయి, కొందరికి పదివేల రెండు వందలు ఎందుకు పడుతున్నాయి, నీకు పదహైదు నీకు పదహైదు నీకు పదహైదు ఇవన్నీ అడిగిపోయి ఏందో అబ్బా వీళ్ళేందో వీళ్ళు ఏం చెబుతారో అసలు వీళ్ళకి అవగాహన ఉండి మాట్లాడతారో అవగాహన లేక మాట్లాడతారో ఏం మొక్క అర్థం కాదయ్యా సమయ నిజంగా.